మిత్రులారా, ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఒక్కడిగా బయలుదేరి పిడికిడి మందితోని మొదలైన ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్రం సాధించటంతో ఆ ఉద్యమానికి ఒక గొప్ప ముగింపు పలికి తర్వాత రాష్ట్రం సాధించిన రాష్ట్రాన్ని పది సంవత్సరాల పాటు అద్భుతంగా పరిపాలించిన మహనీయుడు కేసీఆర్ గారు. తెలంగాణ చరిత్రలో కేసీఆర్ అనే మూడు అక్షరాలని ఎవరు చెరిపేయలేరు. ఇది చరిత్ర. కేసీఆర్ అనే తెలంగాణ చరిత్రని, కేసీఆర్ లాంటి తెలంగాణ జాతిపితని, ఆయన చేసిన పనులన్నీ, ఆయన సాధించిన రాష్ట్రాన్ని, దాని వెనుక ఉన్న ఆయన శ్రమని మరుగున పడేద్దామని కొంతమంది మరుగుజ్జుల ప్రయత్నం ఏదైతుందో అది ఎప్పటికి కూడా సఫలీకృతం కాదు. బాపు లాంటి నాయకుడు మళ్ళీ పుట్టడం అసాధ్యం తెలంగాణలో. తెలంగాణ కోసమని, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ హక్కుల కోసమని మడమ తిప్పని నాయకుడు ఎవరైనా ఉంటే అది కేసీఆర్ గారే. ఈ రాష్ట్ర ప్రజల యొక్క హక్కుల కోసం ఎందాకనైనా పోట్లాడ కొట్లాడతా, సావు నోట్లోనైనా తలకాయ పెడతా, తెలంగాణ రాష్ట్రం సాధిస్తా అని చెప్పి సాధించిన వ్యక్తి. తెలంగాణ వస్తేనే మళ్ళీ ఢిల్లీ నుంచి అక్కడ హైదరాబాద్లో అడుగు పెడతా అని చెప్పి ఆ రకంగా కూడా ఒక ఉద్యమ పోరాటాన్ని ఒక సమయస్ఫూర్తితోని ఒక ముప్పై పార్టీలని, పొలిటికల్ పార్టీలని దేశవ్యాప్తంగా ఏకం చేసి ఇద్దరే ఎంపీలు ఉన్నా కూడా తెలంగాణని సాధించిన వ్యక్తి. ఆ రోజు యూపీఏ ప్రభుత్వానికి ఇష్టం లేకపోయినా, ఇవ్వాలని ఇష్టం లేకపోయినా కూడా దాన్ని సాధించిన వ్యక్తి, మెడలు వంచి సాధించిన వ్యక్తి కేసీఆర్ గారు. అలాంటి కేసీఆర్ గారి యొక్క మరి కష్టంతో ఏర్పడిన ఈ పార్టీ ఇరవై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ పార్టీలో మేమందరం కూడా సభ్యులుగా మమేకమైన సందర్భంగా మాకు ఇచ్చిన వివిధ హోదాలు లేదా వివిధ అవకాశాలకి మేము ఎప్పుడు కూడా కేసీఆర్ గారికి రుణపడి ఉంటాం. ఎస్, ఇది డెఫినెట్గా ఒక టెస్టింగ్ టైం, కష్టకాలమే కావచ్చు కాక, కానీ ఏ రాష్ట్రాన్ని సాధించిన మహనీయుడు కేసీఆర్ గారు, ఆయనకి ఈ రోజున మరి ఒక లిట్మస్ టెస్ట్ లాంటి ఈ ఎన్నికలు డెఫినెట్గా ప్రజలందరూ ఆలోచించాల్సింది. కాంగ్రెస్ పార్టీ ఆ ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేని ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజల గళాన్ని వినిపించే కేసీఆర్ గారు బస్సు యాత్ర ద్వారా మరి అన్ని నియోజకవర్గాలని చుడతా ఉన్నారు. ఎల్లుండి ఇరవై తొమ్మిదో తారీఖు నాడు వారి యొక్క road show Khammam parliament head quarter అయిన ఖమ్మంలో సాయంత్రం జరగబోతా ఉంది. దీన్ని ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ఈ ప్రెస్ మీడియా ప్రెస్ మీట్ ద్వారా మీ ద్వారా ప్రజలందరూ కూడా విన్నవిస్తూ ఉన్నా. మయూరి సెంటర్ నుంచి జెడ్పీ సెంటర్ వరకు కొనసాగి అంబేద్కర్ స్టాచ్యూ వరకు కొనసాగి అంబేద్కర్ సెంటర్ దగ్గర పెద్ద ఎత్తున ప్రజలను ఉద్దేశించి సార్ బస్సు మీద నుంచి ప్రసంగించడం జరుగుతుంది. కాబట్టి ఈ రోడ్ షోను కూడా ప్రజలందరూ కూడా ఇరవై తొమ్మిదో తారీఖు నాడు సాయంత్రం జరిగే రోడ్ షోని, ఆ మీటింగ్ని కూడా నామా నాగేశ్వరరావు గారు ఎన్నికల ప్రచారం కోసం వస్తున్న ఆ ప్రచార సమర భేరిని కూడా ఖమ్మం ప్రజలందరూ కూడా, ఖమ్మం జిల్లా ప్రజలందరూ కూడా విజయవంతాలను చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నామా నాగేశ్వరరావు గారి అభ్యర్థిత్వాన్ని చూడండి. లోకల్ నాన్ లోకల్ ఇష్యూస్ మా మరి మధు గారు చెప్పిన విధంగా, దాంతోపాటుగా మరి ఒక రెండు దశాబ్దాల పాటు ఈ జిల్లా గళాన్ని మరి పార్లమెంట్లో కానీ బయట కానీ లోపల కానీ వినిపించిన నామా నాగేశ్వరరావు గారి యొక్క ఇంటెగ్రిటీని చూడండి. దాంతోపాటుగా ప్రజలందరూ ఆలోచించాల్సింది కూడా ఏంటంటే, ఇవాళ ఏ పార్టీకి వేసినా వాళ్ళకి ఒక సంఖ్య ఎక్కువ తక్కువ, అది వాళ్ళు అధికారంలోనూ ప్రతిపక్షంలోనూ కేంద్రంలో ఉండటానికి పనికొచ్చేది. కానీ బీఆర్ఎస్ పార్టీకి వేస్తే మాత్రం ఆ పార్లమెంట్ సభ్యుడు మీ అందరి తరఫున గళమయ్యి మరి పార్లమెంట్లో మన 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 తరఫున కొట్లాడటానికి ఒక గొప్ప అవకాశం. కాబట్టి మన గళాన్ని వినిపించాలన్నా, బీఆర్ఎస్ గళాన్ని వినిపించాలంటే ఖమ్మం నుంచి పోయినసారి ఏ రకంగానైతే మనం అవకాశం ఇస్తే ఆ ఖమ్మం అవకాశం ఇచ్చిన ఖమ్మానికి అద్భుతంగా సారు ఆయన్ని పార్లమెంటరీ పార్టీ లీడర్గా పెట్టుకొని మన పార్లమెంటు మెంబరే బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ లీడర్గా మరి ఉండి మన గళాన్ని వినిపించిన ఒక గొప్ప అవకాశం ఖమ్మం జిల్లాకి దక్కింది. మళ్ళీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇట్లాంటి అవకాశాన్ని కేసీఆర్ గారు పదే పదే ఖమ్మం జిల్లాకి ఇస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఖమ్మం జిల్లా ప్రజలందరూ ఈ ఏడు కాన్స్టిట్యున్సీల్లో ఖమ్మం పార్లమెంట్లో ఉన్న ఖమ్మం ప్ర జిల్లా ప్ర ప్రజలందరూ లేదా అటువైపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వచ్చే మరి రెండు కాన్స్టిట్యున్సీల్లో ఉన్న ప్రజలు ఓటర్లందరూ మరి ఆ మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో నామా నాగేశ్వరరావు గారు కారు గుర్తుపై అత్యధిక ఓట్లు వేసి వారిని గెలిపించి మళ్ళీ పార్లమెంటుకు పంపించాలని చెప్పి మీ ద్వారా విన్నవిస్తూ మరొకసారి కేసీఆర్ గారు రోడ్డు షోను కూడా మీరందరూ కూడా ప్రజలందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.